అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జుమ్మా ముబారక్ అందరికీ. Welcome back to our Meera vlogs. ఎక్కడ బాగున్నారా అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. చూసేయండి ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా చిన్నదిగా 10-15 మినిట్స్లో చేసేసుకోవచ్చు. veg biryani చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకే అండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా చాలా బాగా వస్తుంది మీకు కూడా అనేసి అనుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఈ విధంగా చేయండి. చాలా సింపుల్గా ఉంది, చాలా బాగా వస్తుంది. వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు వీడియోని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తాను. మీకు ఇంకా మంచి మంచి వీడియోలు అయితే నేను చేసి పెడతాను. చూడండి, చాలా బాగా చేసుకోండి మీరు కూడా. నేను ఈ విధంగా చేసుకుంటాను, మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, హాయ్ అండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుంది. మీరు చూసి నేర్చుకోవచ్చు. మీరు చూసి నేర్చుకున్న తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీ ద్వారా రావాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే అండి, bye. Thank you for watching. Bye bye అందరికీ. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ. బాయ్ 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 అందరికీ.